అల్లండి అందరికీ welcome to DM kitchen. ఈరోజు అయితే నేను కొంచెం పని ఉండి మా పుట్టింటికి వచ్చానండి. అక్కడ వచ్చేసి నేను ఎగ్గు కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా బాల పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం బాగా వీటెక్కాక ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెము బాగా గోల్డెన్ కలర్కి రావాలండి. ఉల్లిపాయలు బాగా దూరగా వేయించుకోవాలి. చూడండి, ఈ కర్రీ చాలా బాగుంటుందండి చపాతీల్లో కానీ రైస్లోకి కానీ. చూడండి, ఉల్లిపాయలు అయితే మనకు దూరగా అయితే ఎగిపోయాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే వేసేసాను. కరివేపాకు కూడా కొంచెం వేయించుకున్నాక ఇందులోకి 4 పచ్చిమిర్చి అయితే ఇప్పుడైతే వేసేసుకోవాలండి. 4 పచ్చిమిర్చి చిలికలు ఇలా అయితే వేసేసుకోవాలి. చూడండి, ఎగ్గు కర్రీకి ఎప్పుడైనా కానీ కొంచెం ఉల్లిపాయలు ఎక్కువనే వేసుకోండి, చాలా బాగుంటుంది ఎగ్గు కర్రీ. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని టమోటాలు తక్కువ వేసుకోండి, అప్పుడే మనకు బాగుంటుంది ఎగ్గు కర్రీ వచ్చేసి. చూడండి, ఇప్పుడు టమోటా ఉల్లిపాయలు బాగా మొగ్గించుకుందాము కాసేపు. చూడండి, ఇందులోకి మనం ఇప్పుడైతే తగినంత కారం, అలానే తగినంత పసుపు, తగినంత ఉప్పు అయితే వేసుకుందామండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడైతే తగినంత ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసాను. మొత్తం కలుపుకొని కాసేపు అయితే మనము మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఇప్పుడైతే మనము కాసేపు ఇందులోకి మనము ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసానండి. చూడండి, మొత్తం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూనెలో బాగా మొగ్గించుకోవాలి. అప్పుడే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన మొత్తం పోతుంది. చూడండి, చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు బాగా మొగ్గాక అందులోకి కొంచెం కొంచెం అంటే చిన్న గ్లాసు టీ తాగుతాను చూడు, ఆ గ్లాసు అయితే వాటర్ అయితే వేసేసాను నేను కొంచెం. ఇప్పుడైతే కాసేపు మూత పెట్టుకుందాము, మనకు బాగా మొగ్గుతుంది. టమోటా, ఉప్పు, కారం, పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు. చూడండి, వాటర్ మొత్తం కూడా ఎగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఉడకబెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న గుడ్లు అయితే మొత్తం అయితే వేసేసాను. చూడండి, ఒక 5 మినిట్స్ మనము మూత పెట్టుకొని ఈ గ్రేవీ మొత్తం ఈ గుడ్లకు పట్టేంత వరకు మగ్గించుకుంటే మనకు చాలా బాగుంటుంది ఈ కర్రీ. చూడండి, కాసేపు అయితే మూత పెట్టుకుందాము. మనం వాటర్ వేయకుండా కూడా చేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేస్తే చపాతీలోకి కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకే నేను వాటర్ వేసాను. మీకు ఇష్టం లేకుంటే వాటర్ అయితే వేయొద్దండి. నేనైతే కొంచెం చపాతీలకు కానీ కొంచెం వాటర్ అయితే వేసాను. చూడండి, దగ్గరికి అయితే పడిపోతుంది కర్రీ అయితే. చూడండి, చాలా మంచి స్మెల్ వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. చూడండి, దగ్గరికి అయితే పడిపోయింది కర్రీ అయితే. ఫైనల్గా మనం ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ కర్రీ తయారైపోతుంది.
ఇంకా నేను, మా ఆయన, మా అమ్మ వాళ్ళు, మా చెల్లెలు అందరం కలిసి కడుపు నిండగా తింటాం. Okay friends, bye.